Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కీసరలో B.R.S కావాలి, కాంగ్రెస్లో నయా జోష్. B.R.S నాయకులు మాజీ ఏపీటీసీ రమేష్ గుప్తా, మచ్చాని జంగయ్య యాదవ్, మాజీ సర్పంచ్ ఎట్టమయ్య యాదవ్, మాజీ ఉప సర్పంచ్ శ్రావణ్ గుప్తా, మండల మహిళా అధ్యక్షురాలు Ragula Manga, single window vice chairman Pannala Buchireddy భారీగా వారి అనుచరులతో బంగారు మైసమ్మ ఆలయంలో పూజలు నిర్వహించి అక్కడి నుండి ర్యాలీగా కీసర చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారీ అనుచరణ గణంతో డీసీసీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ MLA Malipeddi Sudheer Reddy, ZP chairman Malipeddi Sharath Chandrareddy, Kandadi Anjireddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
అదేవిధంగా ఉప సర్పంచ్, మిగతా సోదరులందరూ, బుచ్చిరెడ్డి గారు, శ్రవణ్ కుమార్ గారు, రమేష్ గారు, మిగతా సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో కలిసి కాంగ్రెస్ పార్టీలో పార్టీకి అండదండగా ఉంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారికి, హరివర్ధన్ రెడ్డి గారికి, శరత్ చంద్రారెడ్డి గారికి, మహేష్ గౌడ్ గారికి, అంజిరెడ్డి గారికి, కృష్ణ యాదవ్ గారికి, మిగతా మిత్రులందరికీ, వేదిక మీద ఉన్న వాళ్ళకు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఈరోజు మీ అందరికీ కూడా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు అందరికీ ఆహ్వానం పలుకుతూ, మరి మిగతా సోదరులందరూ కూడా తీసుకురావాల్సిన బాధ్యత మీకే ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశంలో చూస్తూ ఉంటే రెండే పార్టీలు ఉంటాయి.
రాష్ట్ర నాయకత్వం లోకల్ పార్టీస్ ఏదైతే ఉందో టిఆర్ఎస్ పార్టీ, మరి టిఆర్ఎస్ పార్టీకి ఇంకొక లోకల్ పార్టీ ఉన్నట్టయితే ఆ రెండింటికి పంచాయతీ అయ్యేది. తమిళనాడులో చూస్తే డిఎంకే అన్న డిఎంకే ఉంటుంది. మిగతా దగ్గర చూస్తే కొన్ని
మనం ప్రజలకు రేపు ఇల్లు ఇవ్వాలన్నా, మనం 500 రూపాయల సిలిండర్ ఇవ్వాలన్నా, అదేవిధంగా 2500 రూపాయల మహిళలకు మనం పెన్షన్ ఇవ్వాలన్నా, 4000 రూపాయలు వృద్ధులకు పెన్షన్ ఇవ్వాలన్నా, మరి ఈ కార్యక్రమాలు జరగాలంటే మరి పెద్దలకు శాస్త్రం చెప్పారు, గాడికి గడ్డేసి ఆవు పాలు పెడితే రావని. ఓటు బీజేపీకో బీఆర్ఎస్కో వేసి ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పనిచేయాలని చేయలేదు. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా లీడర్లు కాబట్టి ఖచ్చితంగా ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు సంక్షేమ కార్యక్రమాలు అందాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ముఖ్యమంత్రిగా ముందుకెళ్తున్నటువంటి మన రాష్ట్రాన్ని మనము మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మనందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ఏకోన్ముఖులం చేసి కీసర గడ్డ మీద, ఎందుకంటే ఇక్కడ నుంచే మనం మన క్యాండిడేట్ పూజ చేసి మనం ప్రచారం మొదలు పెట్టాం. కీసర దానికి ఒక చరిత్ర ఉంది. ఆనాడు చెన్నారెడ్డి గారు బీజం వేసిండ్రు. ఆ తర్వాత వెంకటరమణ రెడ్డి గారు ప్రతిసారి మనం ఇక్కడి నుంచే మొదలు పెడుతుంది. కీసర గుట్ట అనేది మొదలు పెట్టినటువంటి విజయానికి నాంది అది కీసర గుట్టకు చరిత్ర ఉంది. కాబట్టి మనందరం కూడా వన్ సైడ్ గా వచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజల దగ్గరికి వెళ్ళాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి ఇప్పుడు వచ్చినటువంటి కార్యకర్తలు నాయకులందరూ కూడా మనకంతా చాలా పాతోలే. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నేను శిష్యులుగా ఏమంటే నడిపించినట్టు వాళ్ళ వాళ్ళే టీఆర్ఎస్ పోయారు, మళ్ళీ ఈ రోజు పార్టీలోకి వస్తున్నారు. అందరికీ కూడా ఒక అన్నగా మీ అందరినీ కూడా స్వాగతిస్తూ మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి రేపు అభ్యర్థిని గెలిపించడానికి మనందరం కూడా ముందుండాలని కోరుకుంటూ మీ అందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరే చూస్తున్నారు ఏం జరుగుతుందా మేడం?
కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలనుకుంటున్నారు.
కాంగ్రెస్ పార్టీని ఎంపీని గెలిపించడానికి పెద్ద ఎత్తున మా ఇద్దరు ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచ్, ఇంకా మిగతా ఉన్న పదవులు ఉన్న వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్ నుంచి వచ్చారు. వార్డు నంబర్లు, మాజీ ఉప సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు అందరూ వచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ మునిగిపోతుంది, కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది.
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ పతనం కోరుకుంటున్నారు కదా, అంటే పతనం చేసి కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలనుకుంటున్నారు కదా, మరి బీజేపీ పార్టీ కూడా గట్టిగా నిలబడుతుంది, దానికి మీ పోటీదనం ఎట్లా ఉంటుంది?
మాకు పోటీ కాదు బీజేపీ. మొన్న ఎలక్షన్లలో వాళ్ళు 50,000 ఓట్లు వేసుకున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు 1,83,000 ఓట్లు వేసుకున్నారు, 1,50,000 మేము వేసుకున్నాం.
ఈరోజు మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, సొసైటీ డైరెక్టర్లు, సొసైటీ వైస్ చైర్మన్, ఈ విధంగా మొత్తం కీసరలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టినటువంటి ప్రజాపాలన కార్యక్రమాన్ని అభినందిస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రికి అండగా ఇదే విధంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడ్డటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించడానికి అందరూ కూడా పార్టీలో జాయిన్ కావడం జరుగుతూ ఉంది. తప్పకుండా పార్లమెంట్లో సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ లేనటువంటి బీజేపీని చూపిస్తున్నారు. ఇక్కడ క్యాడర్ లేడు, లీడర్ లేడు. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి ఏ క్యాడర్ లేదు, అందరూ కూడా వెళ్ళిపోయారు పార్టీస్ పెట్టి. అతిగతి లేనటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్లాడుతుంది ఈరోజు బీఆర్ఎస్. కాబట్టి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని జాయిన్ అయినందుకు అందరూ కూడా స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు.
కుంటల దశరథ గారు కంటెస్టెడ్ సిపిఐఎంఎల్ అభ్యర్థి 1996లో 92లో వారికి కూడా పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం.